నువ్వు ఆ కాలంలోకి వెళ్ళొద్దు, నీవు ఆ కాలంలో మునిగిపోతావు అని దేవుడు వాళ్ళ నోటి ద్వారా చెప్తున్నాడు అనుకో, నువ్వు విన్నాను అనుకో, చక్కగా ఆ ప్రమాదం నుంచి తప్పించబడతావు. ఈ రాత్రికాల సమయంలో మొన్న ఈ మధ్యన జరిగింది, విమాన ప్రయాణం జరుగుతున్నప్పుడు ఒక ఒక వ్యక్తి ఎక్కాలనుకున్నాడంట. కానీ ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఎన్నోసార్లు దేవుడు తప్పించాడు, ఎన్నో విధాలుగా తప్పించాడు తప్పించాడు. అయినా సరే ఆ విమానం ఎక్కాల్సిందే అనుకున్నాడు. వాళ్ళ తల్లి చెప్పిందంట, వాళ్ళ కుటుంబం చెప్పిందంట, వద్దయ్యా నువ్వు ఆ విమానం ఎక్కవద్దు, ఆ విమానం ఎక్కడం మాకు ఇష్టం లేదు, మా హృదయం ఏదో చెడు, మా చెడు ఘోషిస్తుంది, వద్దు అన్నా సరే అతను ఏం చేశాడు? ఆ ఫ్లైట్ని ఎట్లాగ కొనుక్కున్నాడు, ఎక్కాడు. ఏమైపోయాడు ఇప్పుడు? వద్దన్న పని చేసి ఏమైపోయాడు? కాలిపోయాడు, కాలి బూడిదైపోయాడు. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు అదే చెప్తున్నాడు, వద్దన్న పని చేసి నీ నాశనాన్ని నువ్వే తెచ్చుకుంటున్నావు. అందుకే దేవుని వాక్యంలో సెలవిస్తుంది, మీరు అనుకుంటున్నారు ఈ చిన్న చిన్న శ్రమల గురించి, ఈ చిన్న చిన్న బాధల గురించి మీరు అల్లాడిపోతూ ఏంటి పరిస్థితి అనుకుంటున్నారు. మీలో ఉంది ఆ శక్తి. ఏముంది? వాటిలో ఎదిరించగల శక్తి దేవుడు మీకే ఇచ్చేశాడు. ఈ రాత్రికాల సమయంలో యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కటే చెప్తున్నాడు, నీ శక్తి నీకు తెలియదు, నీ శక్తి నీలో ఉన్నది దేవుని యొక్క ఆత్మబలం నీకు తెలియట్లేదు. యేసు ప్రభు వారు ఆ గు ఆ జనాల గుంపులో వెళ్తూ ఉండగా అంట ఒక స్త్రీ తన చెంగును ముట్టిందంట. ఏం ముట్టింది? చెంగును ముట్టగానే, ఆ చెంగును ముట్టగానే పన్నెండు సంవత్సరాల నుండి రక్తము రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఏమైపోయిందంటే, ఆ జనాల్లో యేసు ప్రభువారిని ఎలాగైనా తాకాలని చెప్పి వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టుకోగానే ఆ వస్త్ర ప్రభావం ఎవరి మీదకి వెళ్ళింది? పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న సమస్య నుండి ఆ రోగము తొలగిపోయింది. అంటే ఇప్పుడు అక్కడ ఏం జరిగింది? ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటేనే అంత పవరుంటే, ఆయన నోటి ఆయన నోటి నుండి, ఆయన శ్వాస నుండి ఊదిన ఆత్మకి ఇంకెంత బలం ఉంటుంది గుర్తుపెట్టుకో. ఆ ఆత్మ ఎవరిలో పెట్టాడు? మనలో పెట్టాడు. ఆ ఆత్మ బలపడే కొద్దీ సాతాను ఓడిపోతాడు, భయపడిపోతాడు. అందుకే యోబుని ఏం చేయలేకపోయాడు. ఎన్నో శ్రమలు పెట్టిన యోబు ఆ ఆత్మను కదల ఆ యోబులో ఉన్న దేవుని ఆత్మను కదల్చలేకపోయాడు. భార్య తిట్టింది, మన పిల్లలు పోయారు, మన కుటుంబం నాశనం అయిపోయింది, అన్ని మనకున్న అన్ని ఆస్తులన్నీ పోయినాయి, ఇప్పుడు నీ శరీరం అంతా కుళ్ళిపోయింది, భయంకరమైన పురుగులు పట్టేసింది. అయినా సరే ఆ దేవుణ్ణి వదలవా, ఆ దేవుణ్ణి దూషించి చచ్చిపో అంటే దేవుడు అక్కడ ఏమన్నాడు?
యోబు ఏమన్నాడు? యోబు ఒకటే అన్నాడు, దేవుని నుండి వచ్చు మంచిని, అంటే దేవుని నుండి వచ్చే ఆశీర్వాదం కావాలి కానీ దేవుడి నుండి వచ్చే శిక్ష నీకు వద్దా అన్నాడు. ఏమన్నాడు? ఆశీర్వాదం కోసం నువ్వు కాపు ఇదవుతావు కానీ దేవు ఒక శిక్ష వస్తే ఏమైంది అంటే ఎంతగా దేవుడి మీద ఆధారపడ్డాడు చూడు. ఈ రాత్రికాల సమయంలో అలాంటి వాళ్ళు కావాలి దేవుడు. అలాంటి బలం నీలో ఉంది, మీకు తెలీదు. అందుకే ఇక్కడ ఏంటంటే వీళ్ళ పన్నా వీళ్ళ ఆలోచనలు ఏమైపోతున్నాయి? వ్యర్థమైపోతున్నాయి. మేము దేవుని మందిరానికి వచ్చి ఏం ప్రయోజనం ఉంది? దేవుని మందిరానికి వచ్చి నీకేం ప్రయోజనం ఉందంటే, నువ్వు ఆరు రోజులు కష్టపడి ఆ ధనాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో వేస్తే నీ బిడ్డలకు ఆస్కారం ఉంటుంది, కానీ వాళ్ళ ఆరోగ్యం ఉండదు. గుర్తుపెట్టు. వాళ్ళు శ్రమల్లో శ్రమల్లో నిందల్లో అవమానాలు పడుతున్నప్పుడు ఆ డబ్బు అక్కడికి రాదు. నువ్వు ఎంత బ్యాంకులో వేసి వాళ్ళకి ఏది చేసినా సరే అలా ఆపదలో ఉన్నప్పుడు అది నీకు వారికి అక్కడికి వస్తుంది అనిపిస్తుంది, కానీ అది దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. నీ కుటుంబం తరతరాల వరకు ఎలా ఉండాలి? తరతరాల వరకు నిలిచి ఉండాలంటే దేవుని సన్నిధానంలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? తరతరాలు దేవునితో నువ్వు గడపాలి. ఈ లోకంలో ఉన్న కష్టము ఆ రో ఆ రోజంతా కష్టపడదు, సాయంత్రంకి వచ్చి కడుపు నిండా తింటావు, ఆ తెల్లారి మామూలు అయిపోతుంది. కానీ దేవుని యందు నువ్వు కష్టపడితే అది నిరంతరం ఉంటుంది. ఎక్కడ దాకా ఉంటుంది? దేవుడు తన తన పిల్లలకు అద్భుతమైన జీతం ఇవ్వబోతున్నాడు. ఆ జీతమే పరలోకములో నిత్య జీవం. అక్కడ మరణం అనేది ఉండదు, ఆకలి అనేది ఉండదు, దప్పిక అనేది ఉండదు. నిత్యము ఆనందకరమైన స్థలంలో ఉంటాం. ఈ రోజున ఈ ఓ కష్టపడి సంపాదించి ఆ ధనాన్ని దాచుకొని చేసి ఆ పిల్లలకు కట్టి కట్టి రేపొద్దున నువ్వు కష్టపడతావు, ఆ రూపాయిని దాచుకుంటావు, నీ పిల్లల కోసం దాచిపెడతావు. వాళ్ళకు కొంచెం పెద్ద అయిన తర్వాత ఆ డబ్బులు తీసుకొని విచ్చలవిడిగా వ్యసనానికి లోబడితే నువ్వేం చేయగలుగుతావు? చచ్చిపోయి చెప్పు. ఆ డబ్బు తీసుకొని ఆ బ్యాంకులో డబ్బులు తీసుకొని దాన్ని తీసుకొని తాగి తందనలాడి భయంకరంగా తయారవుతా ఉంటే నువ్వు అక్కడి నుంచి ఏడవలసి వస్తుంది. ఎక్కడి నుంచి? నీ ఆత్మ ఆత్మ ఘోషించాల్సి ఏర్పడుతుంది. ఎందుకంటే అయ్యో నేను ఇక్కడ పరలోకంలో ఆనందంగా ఉన్నాను, నా పిల్లలు చాలా భయంకరంగా తయారయ్యారు. ఈ రాత్రికాల సమయంలో అంటున్నాడు దేవుడు, అలాంటి పరిస్థితుల్లో మనం ఉండటానికి వీలు. అందుకే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఎంత అద్భుతంగా మాట్లాడాడంటే ఈ రోజున ఇంకా ఆ వచనాల్లో ఇంకొంచెం కిందకి వెళ్తా ఉంటే ఇంకా చాలా ఉంటుంది. కాకపోతే ఈ రోజున దేవుడు ఒక మాట అయితే చెప్తున్నాడు, ఏంటంటే లోకంలో పడే కష్టము అది వ్యర్థమే. ఏంటి?
నీవు ఎంత కష్టపడినా ఆ రూపాయి దాచుకున్నా, ఒకానొక సమయంలో ఒక ధనవంతుడు ఉండేవాడంట. తన బిడ్డ కోసం ఆహారాత్రులు కష్టపడి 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 ఆ రూపాయిని దాచుకొని అదంతా తర్వాత తను చనిపోయిన తర్వాత అది ఆ బిడ్డల పేరుని రాస్తాడు. సరే, ఆ పిల్లవాడు ఎదిగాడు. ఎవరో వాళ్ళ పిల్లోడు ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఆ డబ్బుని తీసుకొని ఏం చేశాడంటే లోకంలో బహుగా తిరగటం మొదలుపెట్టాడు. తాగుడని, వ్యభిచారమని అనేకమైన పాపాలు చేస్తూ భయంకరంగా తయారయ్యాడు. ఒక రోజున అతనికి ఏమైందంటే, తనకేమో ఏది రాదు, కాకపోతే ఒక ధనవంతుడు తన ముందు వెళ్తున్నప్పుడు ఈ ఈ కుర్రవాడు ఏం చేస్తాడంటే, ఏంటి ఇంత కారు వేసుకొని వెళ్తున్నాడు చక్కగా, నేను ఇంత ఆస్తుండి ఒక కారు కూడా కొనుక్కోలేకపోయానని చెప్పి కారు కొనుక్కున్నాడు. కారు కొనుక్కున్నవాడు ఏం చేయాలి? నేర్చుకోవాలి కదా. నేర్చుకోకుండానే వాహనాన్ని తోలేశాడు. ఏం చేశాడు? వాహనాన్ని తోలేసిన తర్వాత అది వెళ్ళి ఏమైపోయింది? డైరెక్ట్గా లారీకి వెళ్ళి గుద్ది చచ్చిపోయాడు. అంటే ఇప్పుడు వీళ్ళు సంపాదించిన ఆస్తి ఏమైపోయింది? వాళ్ళ ప్రాణమే పోయింది. అదవుతుందా? ఇప్పుడు వీళ్ళు దాచుకున్న ధనం ఏమైపోయింది? వ్యసనాలకు లోబడిపోయింది. తల్లిదండ్రులు ముందు జాగ్రత్తగా ఎన్నో పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో పెడతా ఉంటారు, కానీ అది అక్కడికి రాదు. గుర్తుపెట్టుకో. అనుకుంటావు రేపు నేను చచ్చిపోతే నా పిల్లలకి ఇది ఉంటుందిగా. నువ్వు చచ్చిపోతే నీ పిల్లలకి ధనం ఉంటుంది, కానీ ఆ తర్వాత బ్రతుకు ఎలా ఉంటుంది అనేది నీకు తెలియదు. ఆ బ్రతుకుని ఇచ్చేవాడు ఎవరంటే దేవుడే. ఆయన ఆజ్ఞ లేనిదే నువ్వేది చేయలేవు. గుర్తుపెట్టుకో. నువ్వు ఆయన ఆజ్ఞ తప్పావా, నువ్వు సైతాన్ చేతిలో ఉన్నవాడివి. అందుకే ఈ లోకములో ధన అందుకే ధనవంతుడు ఏమవుతాడు? సూది బెజ్జలో దూరలేడంట. కానీ ఎవరు దూరతారు? ఒంటి దూరిపోద్దంట. అందుకే దేవుడు అంటున్నాడు, నీ హృదయము ధనము దగ్గర కాదు ఉండాల్సింది, నీ హృదయము దేవుని యొద్ద ఉండాలి. గుర్తుపెట్టుకో. నీ మనసు దేవుని వైపు ఉండాలి. నీ కష్టాల్లోనూ సుఖాల్లోనూ అన్ని విషయాల్లో దేవుడికే నువ్వు ఆధారం పడై ఉండాలి. అప్పుడు నీ జీవితం మారిపోద్ది. ఇక నీకు భయం అనేది ఉండదు. ఎన్ని సైతాన్లు వచ్చినా, ఎన్ని సైతాను సమూహాలు వచ్చినా, ఆ సైన్యం వేసుకొని వచ్చినా నువ్వు ఏ మాత్రం భయపడ, ఒకటే ధైర్యం కలిగి ఉంటావు, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాకు భయం లేదు. ఎంతమంది నిన్ను వేధించడానికి వచ్చినా ఒకటే, వాళ్ళు తిట్టుకొని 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 వాళ్ళ నోరు నెప్పటిదే తప్ప వాళ్ళ వల్ల వాళ్ళకి ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నీ హృదయం ఏమైపోద్ది? బలపడిపోద్ది. వాళ్ళు చెప్పే మాటలు నీ చెవులోకి వెళ్దాం. ఆ నీవు దేవుని వాక్యాన్ని నిరంతరం ధ్యానించుకుంటావు కాబట్టి వాళ్ళు చెప్పే మాటలన్నీ నీ హృదయానికి తాకలేవేక.
నిన్ను పాడు చేయాలన్న సాతానేసే పన్నాగాలు ఇక నీ దగ్గర పనిచేయవు. ఎప్పుడు? నువ్వు దేవునితో నిత్యం గడిపినప్పుడు. ఒక గంటైనా దేవుడికి ప్రతిరోజు ఒక గంట దేవుడికి కేటాయిస్తే నీకు తెలియకుండానే నీ హృదయములో ఏం జరుగుతుందో, ఏ సాతాను నీ మీద వెంటాడుతున్నాడో అన్నది దేవుడే నీకు చూపిస్తాడు. దాన్ని ఈ రాత్రికాల సమయం ఇక్కడ చెప్తున్న మాట ఒకటే, ఈ లోకంలో వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ లోకంలో పడే కష్టమంతా హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఈ లోకంలో కష్టపడేది ఏది నీ అక్కడికి రాదు. నువ్వు దేవుని కోసం కష్టపడితేనే అది నీ తరతరముల వరకు ఉంటుంది, యుగ యుగముల వరకు ఉంటుంది. అదే యాకోబుకి ఇచ్చిన వాగ్దానము ఈరోజు కూడా నెరవేరుతుంది. ఇశ్రాయేలు అనగా ఇప్పుడు ఇజ్రాయేల్ దేశం ఏదనగా యాకోబుకి ఇచ్చిన వాగ్దానం. మనమందరం ఇశ్రాయేలుకు సంబంధించిన వాళ్ళు. ఎవరు?
మనందరం ఇస్రాయేల్.
ఇశ్రాయేలుకు సంబంధించిన వాళ్ళు మనం. మనమందరం యూదా గోత్రపు సింహపు పిల్లలన్నమాట. ఈ రాత్రికాల సమయం దేవుడు మనతో మాట్లాడుతుంది ఒక్కటే మాట, ఏమంటే దేవుని వైపు నీ మనసు తెరవాలి. నీ విశ్వాసం దేవుని వైపు ఉండాలి. నీవు వాళ్ళని వీళ్ళని చూసి కాదు, నీ ఆలోచన దేవుని వైపు మాత్రమే ఉండాలి. మనుషుల వైపు కాక నీ మనసు దేవుని వైపు ఉండాలి, నీ ఆలోచనలు దేవుని వైపు ఉండాలి. ఈ రాత్రి దేవా, నా మనసు నీ వైపు ఉంచాయా, నా తలంపులు నీ వైపు ఉంచాయా, నా ఆలోచనలు నీ వైపు ఉంచాయా. అలా అడిగితే దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు.